అమ్మ, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కర్కాటక రాశి వాళ్ళకి మానసిక ప్రశాంతత చాలా తక్కువగా ఉంటుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఇతరుల జోక్యం కొంత చికాకును కలిగిస్తుంది. వృత్తిపరమైన విషయాలలో కొంత బర్డెన్ అంటే బాధ్యతలతో కూడిన శ్రమ, శ్రమతో కూడిన ఒత్తిడి ప్రశాంతతని భంగపరిచే విధంగా ఉండడం వల్ల ప్రతిదాని మీద కూడా మనసుని స్థిమితం చేసుకోలేక కొంత చికాకుగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. నిద్రలేమి, అలాగే ఆధ్యాత్మిక విషయాల మీద ఎక్కువ శాతం శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఆరోగ్యం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మానసిక ప్రశాంతతని పెంపొందించుకునే విధంగా ఎక్కువ శాతం కృషి చేయాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళకి అన్ని విషయాల్లోనూ ఆర్థిక విషయాలు కావచ్చు, ఆరోగ్య సంబంధమైన విషయాలు కావచ్చు, చిన్ననాటి మిత్రులతో మీ యొక్క ఆలోచనలు, వారితో మీరు షేర్ చేసుకునే మూమెంట్స్ అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ధన రాబడి, అంతేకాకుండా సంతాన విషయాలు కానీ, పెట్టుబడికి సంబంధించిన విషయాలు కానీ, అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద కానీ చక్కగా దృష్టి కేటాయిస్తూ ముందుకెడతారు. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు, అంతేకాకుండా మానసిక ప్రశాంతత మొదలైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల నుంచి మంచి సమాచారం మీ మనసుని చక్కగా ఉండేట్టుగా చేయడానికి అవకాశాలు కనబడుతున్నాయి.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళకి వృత్తి సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. అలాగే వృత్తిపరమైన విషయాలలో ముఖ్యంగా కుటుంబ సభ్యుల సహకారంతో నూతన ఆలోచనలు చేస్తారు. అటు వృత్తి కావచ్చు, ఇటు పక్కన మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, రెండిటికి సంబంధించిన విషయాలలో ఆర్థిక సంబంధమైన అంశాల మీద దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. ముఖ్యంగా చక్కగా సమయస్ఫూర్తిగా మాట్లాడుతూ వ్యాపారపరమైన అభివృద్ధి కొరకు మీరు చేసే నిర్ణయాలు కానీ, కీలక ఆలోచనలు కానీ మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నప్పటికీ వీలైనంత వరకు ఆ ఆలోచనలలో, ఆ మాటల్లో, ఆ సమయస్ఫూర్తి వ్యవహారాల్లో ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి.